చిక్కనూరు ఈశ్వర్ అన్నయ్య గారు తన భుజాల మీద వేసుకొని జడ్చర్లలో ఒక పెద్ద కార్యక్రమాన్ని అండదండలుగా ఉంటూ మనకు సహకారం అందిస్తున్నారు. ఇదే మాదిరిగా ప్రతి కార్యక్రమంలో కూడా వారు మనకు సహకారం.
సార్ కొంచెం సైడ్ ఉండండి. మీరు కూడా వాళ్ళతో పాటు బయట ఉండండి. అన్న ఫోన్ పక్కకి జర. అన్న అన్న జర ఫోన్. నేను రిపోర్టర్ ఉంటాను. నేను కూడా అదే.
స్వాగతం. మన జన హృదయ నేత, అందరికీ కూడా ప్రియమైన.
వారు మన మాజీ ఆరోగ్య శాఖ మంత్రి లక్ష్మారెడ్డి అన్నయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అదే మాదిరిగా సుజ్ఞాని అక్కయ్య గారిని, ఈ సెంటర్ ఇన్ఛార్జ్ అక్కయ్య సుజ్ఞాని అక్కయ్య గారిని కూడా వేదిక సాదరపూర్వకంగా ఆహ్వానిస్తుంది. ప్రభక్కయ్య గారిని కూడా వేదిక సాదరపూర్వకంగా ఆహ్వానిస్తుంది. విజయ అక్కయ్య గారు కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను.
ఓం శాంతి. మన వేదికపై అలంకరించినటువంటి మన లక్ష్మారెడ్డి అన్నయ్య గారికి, మరి మన జడ్చర్ల సెంటర్ ఇన్ఛార్జ్ సుజ్ఞాని అక్కయ్య గారికి, ప్రభక్కయ్య గారికి, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి సోదర సోదరులందరికీ కూడా నేటి కార్యక్రమ శుభాభివందనాలు. మరి ఈరోజు మనం చూస్తున్నాము, మొత్తం భారతదేశ వ్యాప్తంగా బ్రహ్మకుమారి వారి ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం చాలా గ్రాండ్గా జరుగుతున్నది. మరి ఈ రక్తదాన శిబిరం ఈ బ్రహ్మకుమారి చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, ఇందాక మనం చూసాము దాది ప్రకాష్ మణిజీ గారు ముఖ్య ప్రశాసిక మాజీ, తను నలభై రెండు సంవత్సరాలుగా తన యొక్క సేవలను చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. మరి వారి సేవలకు గుర్తింపుగా మనకు యుఎన్ఓలో కూడా సభ్యత్వం లభించింది. తనకు శాంతి దూత, ధర్మరత్న అనేటువంటి ఎన్నో అవార్డ్స్ కూడా ఇచ్చారు. మరి ఒక స్టేజ్ మీద సర్వధర్మ సంబంధించినటువంటి మహాపురుషులు కూర్చోవడం అనేది అది చాలా మనకు తెలుసు కఠినమైనటువంటి విషయము. కానీ దాదీజీ గారి ప్రేమ వాత్సల్యంతో ఒకే వేదిక పైన మౌంట్ ఆబు రాజస్థాన్ హెడ్ ఆఫీస్లో అన్ని మతాలకు సంబంధించినటువంటి మహాపురుషులు ఒకే వేదిక పైన కూర్చోబెట్టడానికి దాదీజీ కారకులైనారు. మరి ఎంతోమంది మహాపీఠాధిపతులు కూడా దాదీజీకి పాదాభివందనాలు చేసి తన యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నారు. మరి అలాంటి గొప్ప మహా వ్యక్తి అయినటువంటి సంపూర్ణమైనటువంటి దేవత్వ పదవిని పొందినటువంటి ఆ దాదీజీ పేరు మీద, అంటే తను పుణ్యతిథి పద్దెనిమిదవ సంవత్సరము, ప్రతి సంవత్సరము మేము దాదీజీ పేరు మీద ఒక్కొక్క రకమైనటువంటి సేవలు చేసేవాళ్ళము. ఏ విధంగా గుడ్ విషెస్ అని, వ్యసన్ముక్తి అని, ఇలా ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళము. ఈసారి మరి మాతలకు డెలివరీ టైంలో చాలా రక్తం కూడా మనకు అవసరం పడుతున్నది. ఆ యొక్క సిచ్యువేషన్స్ అర్థం చేసుకొని మా హెడ్ ఆఫీస్ వాళ్ళు మాకు ఈ
ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి అన్నయ్య గారు కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అదే మాదిరిగా సాయి గారు కూడా వేదికను అలంకరించాల్సిందిగా. ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తూ ఉన్నాం మన ప్రియతమ నాయకులు లక్ష్మారెడ్డి అన్నయ్య గారి శుభమైనటువంటి అమృత వచనాలను వినాలని ఎదురు చూస్తున్నాం. మరి ఆ సమయం వచ్చేసింది కాబట్టి ఈ రక్తదాన శిబిరాన్ని గురించి తన అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తారని కోరుతున్నాం.
భారత నేపాల్ నేపాల్ సార్ నేపాల్ మరి భారతదేశం మొత్తం కూడా రాష్ట్ర దేశం మొత్తంలో ఈరోజు ఒకేసారి దేశమంతటా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరా ఈ యొక్క రక్తదాన శిబిరానికి ఇక్కడ లోకల్గా స్థానికంగా సత్యేశ్వర ఆశ్రమం వాళ్ళు సహకరించడం జరుగుతూ ఉంది. అట్లాగే వాసవి క్లబ్ వాళ్ళు మరి అందరూ కలిసి ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుకుంటూ, రక్తదానం అనేది మహాదానం, అది గొప్ప దానం. అది ఎంతో మంది జీవితాలను కాపాడే ఈ రక్తదానంలో రక్తదానం ఇవ్వడంలో ఎంతో గొప్పదనం ఉంది. అసలు గతంలో రక్తదానం చేయాలంటే చాలా మంది అపోహలు ఉండేవి. రక్తం ఇస్తే ఆరోగ్యానికి ఇబ్బంది అవుతుంది, బలహీనమవుతాం, వీక్ అవుతాం అనే ఒక అపోహ ఉండేది. రాను రాను మెల్లమెల్ల అందరికీ అపోహ తొలగిపోయి కనీసం ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి ఇచ్చే పరిస్థితి వచ్చింది. మూడు నెలలకు ఒకసారి రక్తదానం ఇవ్వచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు రక్తదానం చేస్తే నష్టం కంటే లాభం ఎక్కువవుతుంది. కొంత రక్తం పోతే మనకు కొత్త రక్తం ఏర్పడింది, దాంతో ఇంకా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఒకరొకరు వందల సార్లు ఇచ్చిన దాతలు కూడా ఉన్నారు. ఆ రకంగా మనం ప్రజల్లో ఈ అవేర్నెస్ తీసుకొచ్చి రక్తదానంతో పాటు అవయవదానం చేయడానికి కూడా అందరినీ మోటివేట్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అవయవదానంతో కూడా ఒక్క మనిషి బ్రెయిన్ డెడ్ అయ్యి అవయవదానం చేస్తే ఐదారు మందికి జీవితాన్ని ఇచ్చడానికి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశ కూడా అందరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలను ఒక భక్తి మార్గంలో, ఒక మంచి సేవా మార్గంలో పయన పయనింపజేస్తూ వాళ్ళు మంచి జీవనం గడపడానికి, ఆరోగ్యవంత జీవనం, శాంతియుత జీవనం గడపడానికి వారు ప్రబోధనలు చేస్తూ మరి సమాజాన్ని ముందుకు తీసుకుని జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా వారికి బ్రహ్మకుమారి సంస్థ ముఖ్యంగా జడ్చర్లలో ఆర్గనైజ్ చేస్తున్న సోదరి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా ఈ సంస్థకు మనందరం అన్ని రకాల సహకారంగా ఉందామని, మరి ముఖ్యంగా ఇప్పుడైతే ఈ శిబిరాన్ని అందరం విజయవంతం చేద్దామని. అయితే ఒకటి మా వాళ్ళది ఏంటంటే, నాతో పాటు ఉండే వాళ్ళు మా మా టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ముఖ్యంగా అందరూ కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మూడో తారీఖు నాడు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి, ఇది మొన్న ఇచ్చింది ఇరవై ఒకటి అండి, ఎవ్రీ ప్రతి సంవత్సరం రక్తదానం పాల్గొని వాళ్ళందరూ కూడా రక్తదానం రక్తదానం ఇస్తా ఉన్నారు ప్రతి సంవత్సరం. అది కూడా ఒక రికార్డు. ఇరవై ఇరవై సంవత్సరాలుగా రెండు వేల ఐదులో స్టార్ట్ చేసి ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయిపోయింది మొన్నటికి. కంటిన్యూగా ఒక్కసారి కూడా గ్యాప్ కాకుండా ప్రతి సంవత్సరం, మొన్న నేను అటెండ్ కాకుండా లేకున్నా కానీ మా నాయకులందరూ కలిసి పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంలో వారికి మనస్ఫూర్తిగా మా నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మొన్న ఇచ్చి ఆల్రెడీ ఫిబ్రవరి అంటే దాదాపు సిక్స్ మంత్స్ అయిపోయింది కాబట్టి చేతనైతే అంటే మీకు ఇవ్వాలని ఆలోచన అంటే ఖచ్చితంగా ఇప్పుడు కూడా మళ్ళీ ఇవ్వచ్చు, సిక్స్ మంత్స్ తర్వాత ఇవ్వచ్చు కాబట్టి ఆలోచించాల్సి కోరుకుంటూ, మరి ఈ ఒక్క రోజు ఈరోజు మరి ఈ విజయ ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ వార్డు ప్రశాంత్ రెడ్డి ఉన్నారు, మరి ఈ వార్డు ఇక్కడ వాళ్ళు కానీ మిగతా మా యొక్క నాయకులు అందరూ కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు. మరి ఎవరి వార్డు వాళ్ళు వీలైనంత వరకు ఐదు మంది పది మంది తీసుకొచ్చి ఇది విజయవంతం విధంగా సహకరించాలని కోరుకుంటూ, ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసిన మాతాజీలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవుస్తున్నాను. నమస్తే.
వేల వరకు తన తన యొక్క బర్త్డే సందర్భంగా రక్తదానం చేసినటువంటి రికార్డును తాను ఈ ఏరియాలో సాధించారు. మరి అదే మాదిరిగా నటరాజ్ అన్నయ్య ఎవరైతే ఉన్నారో లయన్స్, తను కూడా నూట అరవై నాలుగు సార్లు ఇంతవరకు రక్తం దానం చేయడం జరిగింది. ఇవి చిన్న విషయాలు కాదు. మరి ఇక్కడ కూడా మీరు కూడా ప్రతి సంవత్సరం ఈ రక్తదానం చేస్తూ ఉన్నారు. ఎంతో పుణ్యప్రదమైనటువంటి ఈ రక్తదాన కార్యక్రమంలో మీరందరూ పాల్గొని ఈనాటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరొకసారి మన జడ్చర్లలో మరొక రికార్డును మనం ఏర్పాటు చేద్దామని, అందుకు మీ మీరు మీకు నచ్చినటువంటి వాళ్ళు లేదా మీకు చేయగలిగినటువంటి వాళ్ళకు కూడా మెసేజ్ పంపించి ఇందులో ఎక్కువ సంఖ్యలో పాల్గొనే రకంగా సహకరించాల్సిందిగా కోరుతూ మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఇదే ఇదే పరంపరను కొనసాగిస్తూ మనకు ఈ సెంటర్ ఇన్ఛార్జ్ సుజ్ఞాని అక్కయ్య గారు మనకు సందేశాన్ని ఇస్తారు.
ఓం శాంతి. ఈరోజు आज का दिन आज का दिन बहुत शुभ दिन है। हमारे ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय में दादी प्रकाश मणि दादी जी का स्मृति दिवस हम मना रहे हैं। दादी का इतना सेवा का सफलता था, दादी लगातार बयालीस इयर्स देश विदेश में हर जगह पर जाकर के अनेक आत्माओं का कल्याण किए हैं, घर बसाया है। तो दादी इतना मातृत्व भावना से हमको प्यार दिए हैं। तो आज दादी की याद से, दादी की स्मृति दिवस पर आज मेगा ब्लड कैंप लगाया है। तो दादी की प्रेरणा से blood camp bread blood camp भी बहुत सक्सेसफुल हुआ। तो आगे भी हम हर साल कुछ ना कुछ दादी के नाम से सेवा करना चाह रहे हैं। आज जडचल में हुआ, कल kalwakurthy में होता है, नेक्स्ट ट्वेंटी फोर्थ को नागर कर्नूल में हो रहे हैं। ऐसे आप सब लोगों का सहयोग से बहुत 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 कार्य सफल हो गए हैं। सभी को धन्यवाद, शुभकामना। ओम शांति।
దాది పుణ్యతిథిని మనము ప్రతి సంవత్సరం విశ్వ బంధుత్వ డే రూపంలో ఆచరణ చేస్తాము. ఈరోజు దాది అవ్యక్తాయి నలభై సంవత్సరం అయింది. కానీ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు దాదీజీ నలభై సంవత్సర ఒక సఫల్ ప్రశాసక. దాదీజీ కార్య సేవ చాలా మహాన్ సేవ జరిగింది దాది నుండి. కానీ దాదీజీ తను ప్రతి ఒక్కర దుఃఖాన్ని దూరం చేయడము, ప్రతి ఒక్కరికి జ్ఞానం అందించడము, జ్ఞానదానమే మహాపుణ్యము అన్నట్టు ఈ విధంగా రక్తదానం మహాపుణ్యము, అదేవిధంగా జ్ఞానదానము మహాపుణ్యము అని ప్రతి మానవాత్మలకి ఈ జ్ఞానాన్ని అందిస్తూ వాళ్ళ జీవితాన్ని నెమ్మదిగా చేసింది, వాళ్ళ జీవితంలో సుఖశాంతి స్థాపించింది.
అందుకే దాది ఒక గౌరవం గౌరవంతో దాదీజీ ప్రతి ఒక్క ఆదరణీయంగా భావిస్తూ మనము ఈ సంవత్సర బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేసినాము. రక్తదానము మహాపుణ్యము. టూ త్రీ సెకండ్కు ఎవరో ఒకరికి రక్తం అనేది అవసరమే పడుతుంది. ప్రమాదాలు జరుగుతున్నాయి, శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి, జతకు క్యాన్సర్ చికిత్స కూడా నడుస్తూ ఉంటుంది. దానికి రక్తం అనేది చాలా అవసరము. అందుకే రక్తదానం ఇచ్చి వాళ్ళ జీవితాన్ని నిలబెట్టండి. ఒక జీవితం నిలబెట్టడం అర్థాత్ ఒక ప్రాణదానం ఇచ్చినంత మహత్వం అవుతుంది. ఓం శాంతి.
ఓం శాంతి. అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క రెండవ ముఖ్య ప్రశాసిక దాది ప్రకాష్ మణిజీ గారి పద్దెనిమిదవ వర్ధంతి విశ్వ బంధుత్వ దినాన్ని పురస్కరించుకొని భారతదేశంలోని సుమారు ఆరు వేల శాఖలలో ఈ మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. గిన్నీస్ వరల్డ్ రికార్డు స్థాపించాలన్నటువంటిది ఈ దీని యొక్క ఉద్దేశం. దీని కొరకు ఇరవై జు ఆగస్టు ఇరవై రెండు నుంచి ఆగస్టు ఇరవై ఐదు వరకు ఎవరెవరు వీలును అనుసరించి వాళ్ళు వాళ్ళు వాళ్ళ శాఖలలో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ జడ్చర్లలో కూడా ఈరోజు ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర మాజీ ఆరోగ్య శాఖ మంత్రులు చెర్లకోల లక్ష్మారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని తన పవిత్ర హస్తాలతో ప్రారంభించడం జరిగింది. జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభమయ్యింది. తనతో పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వాసవి క్లబ్ జడ్చర్ల వారు ఎంతగానో సహకరించారు. వారి సహకారం వలన ఈ కార్యక్రమం ఎంతో జయప్రదంగా నడుస్తూ ఉన్నది. దీంతో పాటు ఎమ్మెల్యే గారు సారీ మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఎంతో మంది ఈ శిబిరానికి వస్తూ ఉన్నారు. రక్తదాన కార్యక్రమం చాలా జయప్రదంగా నడుస్తూ ఉన్నది. దాది ప్రకాష్ మణిజీ గారు సుమారుగా నలభై సంవత్సరాలుగా ఈ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయానికి ముఖ్య ముఖ్య ప్రశాసికగా ఉన్నారు. తన నేతృత్వంలో బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఎంతో ప్రగతిని సాధించింది. తాను ముఖ్య ప్రశాసికగా పదవి బాధ్యతలను స్వీకరించిన నాడు సుమారుగా రెండు వందల శాఖలకు మించి శాఖలు భారతదేశంలో లేవు. అటువంటిది తాను తన శరీరాన్ని వదిలిన రోజుకు అంటే రెండు వేల ఏడు వరకు సుమారుగా పదివేల శాఖలు ఏర్పడ్డాయి. సుమారుగా నూట నలభై దేశాల్లో కూడా ఈ బ్రా ఈ బ్రాంచెస్ ఏర్పడ్డాయి, సేవ జరుగుతూ ఉంది. తాను కేవలం ఆధ్యాత్మిక సేవనే కాకుండా సామాజిక సేవను కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలను తాను చేశారు. తన యొక్క సేవలకు గుర్తింపుగా ధర్మరత్న, ధర్మతేజ అనేటటువంటి అవార్డ్స్ కూడా లభించడం జరిగింది. Million minutes of peace appeal అనేటటువంటి ప్రోగ్రాం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిర్వహించిన దానికి గుర్తుగా యునైటెడ్ నేషన్స్ నుండి తనకు పీస్ మెసెంజర్ అవార్డు లభించింది. అదే మాదిరిగా మోహన్ లాల్ సుఖాడియా యూనివర్సిటీ నుండి తనకు డాక్టరేట్ అవార్డు కూడా లభించింది. ఈ డాక్టరేట్ అవార్డు మన మాజీ గవర్నర్ డాక్టర్ చెన్నారెడ్డి గారి చేతులతో అందుకోవడం మనకు గర్వకారణంగా ఉంది. తాను ప్రశాసికగా ఉన్నటువంటి సమయంలో కేవలం బ్రహ్మకుమారిస్ అనేటటువంటిది కాకుండా ప్రతి ఒక్కరిని కూడా తన మాతృవాత్సల్యంతో తనవారు అనిపించుకునేటటువంటిది. జ్ఞాని జైల్ సింగ్, లాల్ కృష్ణ అద్వానీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, రాజీవ్ గాంధీ గారు, డాక్టర్ చెన్నారెడ్డి గారు, ఏపీజే అబ్దుల్ కలాం గారు, ప్రతిభా పాటిల్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇలా ఎంతోమంది ప్రముఖులు తన ప్రేమకు, వాత్సల్యానికి ఆశీర్వాదాలను తీసుకున్నటువంటి వాళ్ళే ఉన్నారు. తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తనను తన మాతృ మాతృమూర్తిగా భావించారు. అందుకే ఆమె వరల్డ్ మదర్గా కీర్తింపబడ్డారు.
ఆమె పుణ్యస్మృతి దినంగా ఈనాడు ఈ మెగా కార్యక్రమాన్ని నిర్వహించడం బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయానికే కాదు, మన భారతదేశానికి కూడా ఒక గర్వకారణమైనటువంటి విషయం. మరి ఈ కార్యక్రమంలో ఎంతోమంది సహకరిస్తున్నారు. లయన్స్ క్లబ్, తర్వాత వాసవి క్లబ్, ఇలా కాకుండా రోటరీ క్లబ్, ఇలా ఎన్నో ఎన్నో సంస్థలు కూడా దీనితో కలిసి పనిచేస్తున్నాయి. మరి ఇందుకు కృషి చేస్తున్నటువంటి వాళ్ళు, సహకరిస్తున్నటువంటి వాళ్ళు అందరికీ కూడా మా ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరఫున వ్యక్తిగతంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం శాంతి.